చర్చ ప్రారంభమైంది. ఈ పాపం ఎవరి అకౌంట్లో వేయాలి? బ్రాహ్మణికి వేయాలి, గొల్లభామకి వేయాలా, పాముకి వేయాలా, గద్దకి వేయాలి? కొట్టుకున్నారు బాగా. లాస్ట్కి బ్రహ్మ మాట చెప్పాడు, ఎవరైతే గోవిందనామం వినపడ్డా గొంతెత్తి అనరో వాళ్ళ అకౌంట్లో వేయమన్నారు. నేను గోవిందా గోవిందా అనండి అనండి అంటుంటే మీరు అలా బిగ్గదచ్చి కూర్చున్నారు. ఎందుకు అనాలి మేము? ఎంత జీవన గవాం ఇందైతే గోవింద అంటారండి. గోవింద నామం అనేది కృష్ణుడికి అత్యంత ఇష్టమైన నామం అంట అన్ని నామాల్లో. కడుపున దిండుగా గట్టిన వలువలో లాలిత వంశనాళంబు దునిపి విమల శృంగంబును వేత్ర దండమును జాలిరాణి కదా కంక నిలిపి మీగడ పెరుగుతో మేళవించిన చల్లి డాపలి చేత మొనయునురికి చెలరేగి తెచ్చిన ఆవకాయల వెళసందులన వెలయనునిచి సంగడీల నడుమ చక్కగా కూర్చుండి నర్మ భాషణముల నగవు నెరపి యాగభోక్త కృష్ణుడమరులు వెరుగెంద శైశవంబు మరచి చల్లిగుడిచే. అవన్నీ గుర్తుకొస్తాయట. దేవతలంతా ఆశ్చర్యపోయారు, ఈయనేంటయా మేము యజ్ఞంలో సమర్పించిన హవిస్సుని మాత్రమే తీసుకునేవాడు చేళ్ల మధ్యలో ఆవకాయ బద్దలు పెట్టుకొని కుడి చేతులు ఎడమ చేతిలో పెరుగు ముద్దను పైకి ఎగరేస్తూ వాళ్ళు తింటుంటే లాక్కొని వాళ్ళందరితో కూర్చొని తింటున్నాడు. ఈయన నిజంగా పరమాత్మ అని ఆశ్చర్యపోయారట.